మీ కాన్స్టిట్యున్సీలో అవినాష్ రెడ్డి గారు నించుంటున్నారు కదా, ఎంపీగా గెలుస్తారా?
పక్కా.
గెలుస్తాడు.
అవినాష్ రెడ్డి
భారీ మెజారిటీ గెలుస్తాడు.
పది రోజుల్లో ఎలక్షన్ రాబోతున్నాయి.
రాని సార్, మాకు జగనే కావాలా, జగనే కావాలా.
జగనే కావాలా?
అయిపోకే ఓటేసేది కూడా ఏమి మాకు అన్ని ముసలోళ్ళనైనా ఇంటికి తెచ్చి ఇచ్చండి.
ఏమి ఏమి
ఏ ఈ పొద్దు అయిపో ఇంటికి రాకుండా చేసినాడు. ఆటికి సచివాలయం కాడికంటే మళ్ళీ ఇప్పుడు బ్యాంకీ కంట ఏంది అయిపో చేసే పని? ముసలోళ్ళు కాడ చేస్తే నడసలేని వాళ్ళు ఉండారు, నడసలేకుండా బ్యాంకులోకి పోతారా, దానికి పోతారా?
మరి చంద్రబాబు వస్తే
అయిపో చేసేది అంతా చంద్రబాబు నాయుడు చేసేస్తే మోసం.
ఐదు వేలు ఇస్తా అంటున్నాడు కదా చంద్రబాబు.
ఐదు వేలు కాదు పదివేలు ఇచ్చినా మేము వేయం. జగనే మాకు వెయ్యి రూపాయలు ఈయన ఊరు ఈకునే సరే జగన్కే మేము వేసేది.
జగనే జగనే ఇంటికి పంపిస్తా అంటున్నాడు, వాలంటీర్లు ఇంటికి పంపిస్తా అని జగన్ అంటున్నాడు. చంద్రబాబు వాలంటీర్లు తీసేస్తా అంటున్నాడు.
అది దేవుని దయ, మాకేం పట్టుదల ఉంది, జగన్ మీదనే పట్టుదల ఉంది. అయితే ఆ దేవుని దయ ఈప గెలుతాడో అయిపో గెలుతాడో అని మనకు తెలుసు.
మరి
ప్రజల మీద ఉంది, ప్రజల మీద ఉంది. ప్రజ ప్రజలకు అభిమానము ప్రేమ అనేది ఉంటే ఏ మనకు ఎవరు మనకు మేలు చేసినారు, ఎవరు మమ్మల్ని ముసలి వాళ్ళని దగ్గరికి తీసినారు, కొడుకులకు భూ పెట్టకునే కొడుకు వాళ్ళు భూ పెడుతున్నాడు, జగనన్న భూ పెడుతున్నాడు, ఇంటికి తెచ్చిస్తున్నాడు.
అవును అవును.
ఈ పొద్దు మనం జగనన్నకు మోసం చేస్తే ఇంకంతకంటే మోసం లేదు.
మరి ఆయన మీద పోటీగా ఐదు పార్టీలు వస్తున్నాయిగా, ఈయన ఒక్కడేగా, ఈయన ఒక్కడేగా
ఎదురు పార్టీ వస్తానా ఎన్ని ఎన్ని వచ్చినా సరే కాదు, ఈయన ఒక్కడే కానీలే, ఒక్కడైనా సరే దైవ కాదు, దైవనీయం ఉంటే ఒక్కడైనా గెలుస్తాడు, పది మంది అడ్డం వచ్చినా గెలుస్తాడు.
గెలుస్తాడా?
మా నమ్మకం పది, ఒకటే నమ్మకమే.
ఇప్పుడు సొంత చెల్లెలు ఎదురు తిరుగుతుంది కమ్మా.
సొంత చెల్లెలు తిరుగుతుంది ఎందుకు? అభిమానం లేని చెల్లెలు. అభిమానం అనేది అంటే చెల్లెలు తిరగదట. ఎందుకు తిరగల్లా చెప్పు? అన్న అనేది ప్రేమ ఉండాలి కదా. ఒకవేళ ఏమన్నా వాళ్ళు కొట్టుకొని తిట్టుకోలేదు కదా. మరి అన్నని ఇడిచిపెట్టి ఆయన అన్నని ఎత్తిపోతుంది,
ఇప్పుడు చంద్రబాబు వాళ్ళతో కలిసి
ఇంకా ఎత్తిపోతుంది. ఇంకా అది కాకుండా ఇట్లా ఇట్లా అని చెల్లెలు అయితే ఎందుకు ఎత్తిపోతుంది చెప్పు?
అవును.
అందుకు వాళ్ళిద్దరికి ప్రేమ లేదు కాబట్టి ఆమె ఎత్తి పొడుస్తుంది. ఆమెకు సీటు కావాలనేమో
అవినాష్ గారి మీద పోటీగా నించున్నారు.
నిల్చనీలే. అవిలేషన్ గారు పోటీ నిలిచినా కూడా ఏ ఊరన్నా పోటీ నిల్చని ఏ మాకు జగనన్న గెలుస్తాడు, నూటికి నూరు పాలు.
అవినాష్ రెడ్డి గెలుస్తాడు.
ఆయప్ప గెలుస్తాడు, అవినాష్ రెడ్డి
ఏ అప్ప అవినాష్ రెడ్డి తెలుసా? వస్తాడుగా ఇటు.
వస్తాంటాడు, అయితే గుర్తుంటుండదు.
మొన్న sharmila వచ్చిందిగా మీ ఊరు,
sharmila వచ్చింది, ఎప్పుడు మేము చూడలే. నేను లోపల ఉంటే నేను ఆ నుంచి నేను పొల్ల మంచం మీద కూర్చుంటే అమ్మ ఓటేయని నిన్న ఆవిడ వచ్చిన వాళ్ళు ఆడోళ్ళు ఎవరెవరు వచ్చినారో వచ్చినారు, ఓటేయమని బెచ్చం పోటీ అంతే వెళ్ళిపోయారు వాళ్ళు.
లోపల ఆయన బీటెక్ రవి వాళ్ళు వచ్చారులే, వెళ్ళిపోయారా?
అంతే.
చెప్తాను కదా, నూటికి నూరు పాలు. మేము వైపు పదివేలు ఓటుకు పదివేలు ఇచ్చామని మేము మోసపోం.
కేజీ బంగారం ఇస్తాను కారు.
కేజీ అర్ధ కేజీ కానీ కేజీ కానీ పది కేజీలు కానీ ఇచ్చినా నమ్మం మేము.
ఓకే.
ఎందుకు జగన్ అన్న అంటే నీకు అంత ప్రేమ?
మాకంత నమ్మకము. ముసలోళ్ళని దగ్గరికి తీసినాడు, ముసలోళ్ళకి అన్నం పెట్టినాడు, అందుకు మా నా మాకు నమ్మకం. జగనన్న అంటే మాకు నమ్మకం. ఎప్పుడు నమ్మకం లేడు. ఇంతకుముందు మోసం చేసినాడు, ఇప్పుడు అదే మోసం చేస్తాడని ప్రజలందరికీ ఉంది. ఊరికి పైన ఆర్భాటం చూపిస్తున్నాడు. ఎందుకు ఆర్భాటము? చేతగానే ఆర్భాటం ఎందుకు?
సరే అమ్మా, ఓకే. జగన్ అయితే గెలిపించుకుంటారు అన్న.
జగనన్నను గెలిపించుకుంటాం. అయిపోయి చెప్పినది అంతా మోసమే. ఏ ఈ పొద్దు చెప్తాడు, ఇది ఇచ్చా అది ఇచ్చా, సిలిండర్లు ఇచ్చా, నాలుగు నాలుగు వేలు పింఛన్ ఇచ్చా.
బస్సులు ఇస్తా అంటాడు. బస్సులు ఉచితంగా ఆడవాళ్ళకి బస్సులు అంట.
ఆయన ఏం బస్సులో పోయి మేమేం మెరవని కావాలన్నా? వాడిని తక్కువ కూతలు కదూ, వాడి ఆరు వేలకు ఎందుకు?
ఆడవాళ్ళు తిరగండి బస్సులో ఫ్రీగా.
నిజంగా మగవాళ్ళకన్నా దాని కథ ఉంది.
పనులు.
ఆడవాళ్ళు నేను మెరవని చేస్తారా? వాడు చేసేదంతా పైకారు పని కదూ. ఆడవాళ్ళకంతా చేసేది పైకారు పని, మంచి పని చేయడు వాడు. పైకారు నా కొడుకు.
ఓకే
అతు వానికి మగాని ఎంగిలి ముయ్యా.
అమ్మ, ఇంకో పది రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవరు గెలుస్తారంటారు?
జగనన్నే నమ్మకం ఉంది అంతే.
ఏంటి ఆ నమ్మకం? అంటే ఏం జరిగింది మీ ఇంట్లో మంచి?
మాకా నలభై ఐదేళ్ళ లెక్క పడింది, భూములకు ఇచ్చినాడు, అన్నిటికీ భూ యాదానికైనా ఉపయోగం ఉంది. మాకు జగనే కావాలా.
మరి ఈ పథకాల కంటే ఎక్కువ పథకాలు ఇస్తా అంటున్నాడు చంద్రబాబు, నమ్ముతారా?
ఎన్ని ఇచ్చినా చంద్రబాబు అప్పుడు పదివేలు ఇచ్చానన్నాడు.
చంద్రబాబు ఉత్తమ మోసగాడు.
ఆ పదివేలు లెక్కకి ఎంత ఇచ్చినాడంటే మంచికి రెండు వేలు అడుక్కుండే వాళ్ళకన్నా అధ్వానంగా ఇచ్చినాడు.
గుర్తుంది.
గుర్తుంది. ఆయన చేసిన అన్ని మోసాలే, ఒక్కటి కూడా లేవు. జగన్ చెప్పినట్టు చెప్పినట్టు చేసినాడు. మాకు జగనే కావాలా.
మరి ఆయన మీద పోటీకి ఐదు పార్టీలు వస్తున్నాయి, భయపడరా?
ఎన్నెన్నా రానిలే, భయపడం వచ్చాయి, మా నమ్మకం ఉంది.
మా మా నమ్మకం
ఇప్పుడు ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో ఇక్కడ అవినాష్ రెడ్డి గారు ఎంపీగా ఎవరు వచ్చినా గారు?
నిన్న కానీ వాళ్ళు వచ్చి చెప్పింటా నేను కూడా. అదే వాళ్ళు నిన్న ఎవరో sharmila కాదులే, వీటికి వాళ్ళు చెప్పినా ఏం భయం ఏముంది వాళ్ళకు మాకు.
sharmila. చెప్పావా?
ఎవరు వచ్చేది జగన్ జగన్ అంటే జగన్తో పని ఏముంది మీకు కాదా చంద్రబాబు నాయుడు, మాకు జగన్ అన్నా నేను ఒకటే మాట.
వాళ్ళు మో చెప్పావా?
వాళ్ళ ముందరనే చెప్పాను, వాళ్ళ ముందరనే చెప్పాను.
వాళ్ళు వెళ్ళారు చెప్పావా?
ఒక పేరు లావుట అయిపోవాయా ఎంతలేమ్మా మీ ఇష్టం మీది అన్నాడు. అంతే, భయపడేదే లేదు, తగ్గేదేలే తగ్గేదేలే.
భయపడేది లేదు, తగ్గేదేలే. ఇప్పుడు ఇక్కడ మన అవినాష్ రెడ్డి గారు ఎంపీగా నిల్చుంటున్నారు కదా, ఆయన మీద పోటీకి sharmila వస్తున్నారు, ఎవరు గెలుస్తారు?
రానీలేమి sharmila వచ్చి ఎవరు తెచ్చి ఏం చేస్తారు, ఎవరు ఏం చేయలేరు. కొమ్ములుండాయి ఏమన్నా షర్మిలకు.
అవినాష్
sharmila చాలా అధ్వానంగా చేస్తుంది, అన్న చెల్లెలు అన్న తమ్ముడు అనేది లేదు అది. అంత చాలా శాండీలంగా చేస్తుంది.
అయితే అవినాష్ గారు అయితే గెలుస్తారు.
గెలిచాడు గెలిచాడు.
మరి సునీతమ్మ sharmila గారు ఓడిస్తాం అంటున్నారుగా.
ఏం చేసినా ఏం లేదు, నూటికి నూరు పాటలు గెలిచాడు జగన్. వాళ్ళే ఇద్దరు గెలిచారు.
అవినాష్ గారు మంచి పనులు చేస్తున్నారా? అవినాష్ గారు వస్తారా?
వచ్చాడు, ఏమున్నా వచ్చాడు, రమ్మంటే వచ్చాడు.
ఏమైనా పనులు ఇబ్బందులు ఉన్నా కానీ? అయితే మళ్ళీ జగనే గెలుస్తాడంటారు.
మళ్ళా జగనే, మాకు నమ్మకము జగనే, గెలిపించుకుంటాం.
మీ నమ్మకం జగన్, గెలిపించుకుంటారు. మరి రేపు మీకు లెక్కిస్తా టీడీపీ
ఏమి ఏమిచ్చినా మాకు అవసరం లే, మాకు జగనన్నే కావాలా.
జగన్ అనే కావాలి.
వాళ్ళు ఇచ్చి బంగారు ఇచ్చి ఆడ పెట్టినా కూడా మాకొద్దు, మాకు జగనన్నే కావాలా.
ఇక్కడ అవినాష్ గారు. ఇంకో పది రోజులు ఎలక్షన్స్ కదా.
మహాకూటమి కూటమిగా జరుగుతుంది, ప్లస్ యుద్ధంగా జరుగుతుంది. ఒక సిక్స్ పార్టీలు కలిసి ఏకమై వస్తున్నాయి. సింహ సింహం సింగిల్గా వస్తుంది. అవినాష్ రెడ్డి పక్కా, జగన్మోహన్ రెడ్డి మా నేను నాయ బ్రాహ్మణుని ఖచ్చితంగా గెలిపించుకుంటాం, గెలిపించి తీరుకుంటాం.
గెలిపించుకుంటారు. ఏంటి ఏం మంచి జరిగింది మీ కుటుంబంలో జగన్ గారి వల్ల?
నాకు నా కుటుంబానికి, నా బిడ్డ, నా కొడుకు, నాకు, మా మా భార్యకు మంచి జరుగుతుంది. ప్రతి ఒక్క పథకం లబ్ధి పొందుతున్నాం. మాకు పక్కా ఇల్లు వచ్చింది, పక్కా ఇల్లు వచ్చేసింది.
మరి ఇవే ఓకే.
సంవత్సరానికి నాకు నాయ బ్రాహ్మణ్ తర్వాత పదివేలు పెన్షన్ ఇస్తున్నాడు. చాలా సంతోషము. ఇంతకంటే ఏం కావాలి ఇంకా?
ఇదికంటే ఎక్కువ ఇస్తా అంటున్నాడు చంద్రబాబు, నమ్ముతారా?
ఇంతకు ఆయన పోయినసారి బాండ్లు కూడా ఈ కౌలు రైతుకు ఇవి రుణమాఫీ బాండ్లు కూడా ఇవ్వలేదు, చేయలేదు అతను.
బాండ్లు ఇచ్చారు, రుణమాఫీ బాండ్లు. అవును, చేయలేదు,
అందువల్ల ఆయన నమ్మం సార్, నమ్మే ప్రసక్తి లేదు.
నమ్మేది లేదంటారు. ఇక్కడ మీ కాన్స్టిట్యున్సీలో అవినాష్ రెడ్డి గారు నించుంటున్నారు కదా, ఎంపీగా గెలుస్తారా?
పక్కా, అది పక్కా గెలిచారు,
మరి ఆయన మీద పోటీకి sharmila గారు వస్తున్నారు, తెలుసా sharmila?
గెలిచారు సార్. అతను రాజశేఖర రెడ్డి బిడ్డ అయినా సరే, వివేకానంద రెడ్డి బిడ్డ అయినా సరే ఎవరు గెలిచారు.
రాజశేఖర రెడ్డి బిడ్డ అన్న కదా, గెలిచారు జగన్.
మా పక్కా కాన్ఫిడెన్స్.
ఎలక్షన్ వస్తుంది, ఎవరు ఈసారి ఎవరు కావాలనుకుంటున్నారు?
జగన్ కావాలా?
ఎందుకని జగన్ కావాలనుకుంటున్నా?
ఎందుకనంటే అన్నీ ఇంకా మాకు కావాల్సింది ఇంకా అయిపోయి అయిపోయి లేకుంటే మేము
ఇవన్నీ తక్కువ చిప్ప అయిపోతా పని.
ఆ, ఇప్పుడు మరి చంద్రబాబు చంద్రబాబు నాయుడు అదే తె- తెలుగుదేశం పార్టీ, టీడీపీ, బీజేపీ మూడు కలిసి వస్తున్నాయి కదా.
ఎన్ని వచ్చినా జగన్ సారే కావాల్సింది.
మరి సొంత చెల్లెలు ఆల్రెడీ మళ్ళీ పోటీ చేస్తుంది, ఎలా ఉంటుంది?
ఎందుకు ఆయన తెలంగాణ పోయి నాది తెలంగాణ బిడ్డ, నేను తెలంగాణ పోయా.
ఉమ్,
వాళ్ళు ఏం జరిగిందో మళ్ళీ ఇక్కడ వచ్చి జగన్ మీదకి నేను జగన్ రక్త సంబంధం, వైఎస్ఆర్ రక్త సంబంధం రక్త సంబంధం కావచ్చు. ఓ నువ్వు వైఎస్ఆర్కు వారసరాలు పెట్టేస్తావు ఇంటికి వాళ్ళు అయినాక
ఉమ్, ఉమ్. అదే విధంగా చూస్తే ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఆ- ఇక్కడ ఆల్రెడీ ఒక పక్క sharmila, ఒక పక్కన అవినాష్ రెడ్డి ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు ఇక్కడ? అవినాష్ రెడ్డి గెలుస్తారా, sharmila గెలుస్తారా?
ఇద్దరు గెలిచారండి.
డిపాజిట్ కూడా రాదు ఆయనకు.
ఆ?
ఎందుకనలా
ఎవరు? అభిలాష్ రెడ్డి, మన జగను.
ఆ.
జ ఆయనకు డిపాజిట్ కూడా రాదు, డిపాజిట్ కూడా రాదు.
ఆమెకు డిపాజిట్ కూడా రాదు. మరి అవినాష్ రెడ్డి?
భారీ మీద వెళ్తే గెలుస్తాడు.
మరి టీడీపీ అదేవిధంగా టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి కూడా వస్తున్నాయి కదా.
మూడు కలిసి వచ్చి ఏం చేస్తాయ్యా?
ఉమ్.
ఎన్ని రాని వచ్చినవాడుగా ఏ పని
ఎందుకు అవినాష్ రెడ్డి మళ్ళీ ఎంపీకి కావాలనుకుంటున్నారు?
మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి. ఇప్పుడు మేము మేము మాకు తెలియదు ఏ పని పిలుచుకొని వస్తే సజాగా మాట్లాడతాడు, అయిపోయి మాతో మాట్లాడతాడు, మాట్లాడతాడు ఎవరు వినా మాట్లాడతాడు.
చేశాడు ఏమన్నా? ఆ, మాట్లాడతాడు.
మనకు అవకాశం ఇచ్చి మాకు అయిపోయి వాళ్ళు వచ్చి మాట్లాడిచ్చారా?
ఆహా.
గేట్ కార్డు కూడా రానిరు.
కానీ
మాకు అటువంటి అవకాశం ఉంది కాబట్టి మంచి కానీ చెడ్డ కానీ వాళ్ళ దగ్గరికి పోతాం, చేస్తారు, మేలు చేస్తారు.
మళ్ళీ ఈసారి ఎవరు కావాలనుకుంటున్నారు?
జగన్.
ఎందుకు జగన్ కావాలను?
జగన్ కాకుంటే మనం ఏమన్నా, ఆయన ఉంటేనే కదా మనం ఉండేది దేశం అంతన్నా.
మరి చంద్రబాబు నాయుడు వస్తే నీకు ఇంకా ఎక్కువ లెక్కిస్తానంటుండే, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లల్ని చదివిస్తానంటుండే, అన్నీ చెప్తా ఉన్నాడు కదా.
అన్ని చేస్తున్నాడు, చేయలేదు. ఆయన జగన్ ఉంటేనే కదా మనం ఉండేది, ఆయన లేని మనం లేంగా. ఆయన ఉంటేనే కదా మనకి ఇంత బువ్వ. ఆయన లేకుంటే పింఛన్ లెక్క బరువే కదా నేనా.
ఏమన్నా వస్తున్నాయా జగన్ వచ్చిన పథకాలు ఏమన్నా వస్తున్నాయా?
వచ్చినట్టే సార్లే,
వచ్చినాయి చాలు, వస్తున్నాయి బాగానే.
వచ్చినట్టే సార్లే అంటున్నా.
వచ్చినాయి చాలులే అంటు.
యా ఆయన
మరి ఎవరు కావాలనుకున్నావు మరి నెక్స్ట్ మళ్ళీ?
ఏం కావాలి? జగనే,
జగనే కావాలి.
జగనే కావాలా నాన్న, జగనే కావాలా. ఆయన ఇంటికాడ తేని తేకపోని ఏడికైనా పోయినా తెచ్చుకుంటాం.
మళ్ళీ ఈ అవతలలో కేజీ బంగారం ఇస్తానంటే వేస్తావా?
మనకు బంగారు పెట్టిన పెట్టిన పది లక్షలు పది కోట్లు ఇచ్చినా కూడా భయం.
అయ్యో ఏ జగన్కే వేస్తావు.
జగనే జగనే జగనే.